అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి హలో ఎవరి బడి ఈరోజు ఎపిసోడ్లో మనం యాంగ్జైటీ గురించి తెలుసుకుందాం అసలు ఈ యాంగ్జైటీ అనేది ఎందుకు వస్తుంది దానికి ఫ్లవర్ థెరపీలో ఎటువంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయని డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం నమస్తే డాక్టర్ గారు నమస్తే అండి సార్ చెప్పండి చాలా మందిలో చాలా కామన్గా ఉండే ప్రాబ్లం యాంగ్జైటీ అసలు దాని ఫేస్ లేరు చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు ఇవాళ రేపు యాంగ్ సో అసలు ఎందుకు వస్తుంది అంటారు యాంగ్జైటీ అనేది మనకి బేసిక్ లైఫ్ స్టైల్ ఇంబ్యాలెన్స్ అండి ఇప్పుడు ఏంటంటే మనకి చిన్నప్పటి నుంచే వే గ్రోయింగ్ ఇన్ అ వెరీ ఆప్రెసివ్ స్ట్రక్చర్ ఒక స్కూల్ ఏంటి కరెక్ట్గా మనం బిట్వీన్ ఫైవ్ అండ్ ఫిఫ్టీన్ ఇయర్స్ వెన్ వీ ఆర్ మోస్ట్ యాక్టివ్ ఇన్ అవర్ లైఫ్ ఇమాజినేషన్ కానీ ఫిజికల్ యాక్టివిటీ కానీ ఎనర్జీ లెవెల్స్ కానీ చాలా హై ఉంటాయి అలాంటి టైంలోని మన ఒక సబ్సర్వియంట్ దీనిలో పెట్టి ఎటు బయటకు వెళ్ళనివ్వకుండా ఎక్స్ప్రెస్ చేయనివ్వకుండా పొద్దున్నీ రాత్రి దాకా ఒక డ్రై సబ్జెక్ట్స్ పెట్టి మళ్ళీ సరిపోదని ఇంట్లో ట్యూషన్స్ పెట్టి హోంవర్క్ పెట్టి ఒక క్రియేటివిటీని ఆ లోపల ఉన్న కాన్ఫిడెన్స్ని మొత్తం అంతా నలిఫై చేస్తున్నాం సో చిన్నప్పటి నుంచే యూఆర్ పుట్టింగ్ అ లాట్ ఆఫ్ ప్రెషర్ యూ గ్రోయింగ్ గ్రోయింగ్ అప్ ఇన్ నేను లాట్ ఆఫ్ ప్రెషర్ థింకింగ్ దట్ యూ హ్యావ్ టు పర్ఫామ్ బెటర్ యూ హ్యావ్ టు డూ వెల్ యూ హ్యావ్ టు సక్సీడ్ కానీ సక్సెస్కి పారామీటర్ ఎవరు సెట్ చేయరు సో బేసికల్గా ఒక ఇంతకుముందు ముందు ఎలాగ ఉండేది బిహేవియరు నిన్నటికన్నా రేపు బెటర్గా ఉంటే చాలు ఆరోగ్యం బాగుండాలి టైంకి ఫుడ్ దొరకాలి నా చుట్టుపక్కల పిల్లలు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీగా ఉండాలి అనేది ప్రయారిటీ ఉండేది ఇప్పుడు ఏమైపోయింది మారిపోయింది ఇప్పుడంతా కాంపిటేటివ్ ఎందుకంటే పక్కన వాళ్ళని చూసి సో ఇప్పుడు నాకు ఆ బెంట్లీ గారు ఉంటే తప్పితే నేను సక్సెస్ఫుల్ కాదు అనుకుంటున్నారు లేదా నేను ఒక మిలియన్ డాలర్ది ఏదో ఇది ఎక్వైర్ చేస్తే తప్పితే నాకు నా బ్యాంక్ బ్యాలెన్స్లో ఎంత ఉంటాయనో సో అంత సక్సెస్కి పారామీటర్స్ మారిపోయినాయి నో వన్ కంపేరింగ్ దేర్ లైఫ్ టు దేర్ ఓన్ అచీవ్మెంట్స్ వాళ్ళ ఓన్ దీని మీద ఎవరు బేస్ అవ్వట్లేదు హౌ వాజ్ మై ఎస్టర్డే వేర్ డిడ్ ఐ స్టార్ట్ వేర్ ఆర్ మై గోయింగ్ హౌ మచ్ ఐ అచీవ్ దిస్ టైమ్ అనేది నో వన్ ఈస్ లుకింగ్ అట్ దట్ అండ్ నో వన్ ఈస్ హ్యాపీ అండ్ ఇవాళ రేపు ఇప్పుడు వచ్చిన ఈ సోషల్ మీడియా వల్ల ఇన్స్టాగ్రామ్ లోని సో పీపుల్ జస్ట్ పొట్రే ఓన్లీ ద బెస్ట్ పార్ట్ ఆఫ్ దర్ లైఫ్ హూ ఎవర్ లుక్స్ అట్ ఇట్ సో అది చూసి చాలా మంది జనాలు ఎందుకు అనుకుంటారు అమ్మ ఇదే సో ఎవరో వెకేషన్లో ఏదో ఫోటోలు పెట్టారండి డబ్బా వీళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటారు కానీ దట్స్ ఓన్లీ ఫర్ వన్ డే వాళ్ళ లైఫ్ అంతా అలాగే ఉండదు కదా సో ఈ ఫాల్స్ ఇమేజెస్ ఈ ఫాల్స్ కంపారిజన్స్తో చాలామంది ఒక హై కో అంటే దే ఎండింగ్ అప్ ఇన్ ప్లేసెస్ వేర్ దే ఆర్ నాట్ కంఫర్టబుల్ సో దట్ ఈస్ ద రీజన్ ఫర్ యాంగ్జైటీ సో దీనికి మనం ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏమున్నాయి సార్ ఫ్లవర్ థెరపీలో ఒకటి కౌన్సిలింగ్ ఇస్తామండి కొన్ని ఎమోషనల్ ఇష్యూస్ ఉంటే మనకి డాక్టర్ ఎడ్వర్డ్ బ్యాచ్ అని యూకే ఒక అతను ఉన్నారు వాళ్ళ ఫ్లవర్ థెరపీస్ ఉన్నాయి అవి ఎమోషన్స్ మీద బాగా పనిచేస్తాయి అవి కూడా ఇస్తాం మేము మన ఫ్లవర్ మెడిసిన్ లోనే ఏంటంటే శరపుష్ప అని చెప్పేసి ఒక మెడిసిన్ తయారు చేస్తామండి ఇదేంటంటే ప్రాణశక్తి అమ్మవారిని బేస్ చేసుకొని చేసిన మెడిసిన్ సో మనకేంటి ప్రాణం కరెక్ట్ గా ఫ్లో అవుతా బ్యాలెన్స్డ్గా ఉన్నప్పుడు పర్సన్ ఫుల్ ఆఫ్ హ్యాపీనెస్ అండ్ జాయ్ బికాస్ ఏంటంటే ఇది వింత ఏంటంటే ఈ అమ్మవారు ఒక బోట్ లో ఉంటారు కానీ బోట్ లో కూడా ఒక లోటస్ లోపల ఉంటారు సో ఇట్ మీన్స్ దట్ రిప్రజెంటేషన్ ఇస్ జాయ్ సో లైఫ్ కరెక్ట్ గా ఫ్లో అవ్వాలి అంటే దేర్ షుడ్ బి జాయ్ దేర్ షుడ్ బి హ్యాపీనెస్ ఇన్ వాట్ ఎవర్ యు బీయింగ్ అలైవ్ ఇట్ సెల్ఫ్ ఇస్ గ్రేట్ అచీవ్మెంట్ ఎందుకంటే నెక్స్ట్ మినిట్ ప్రాణం పోవచ్చు పీపుల్ డోంట్ రియలైజ్ దట్ సో జస్ట్ బీయింగ్ అలవ్ ఇఫ్ యూ అప్రిషియేట్ దట్ మీకున్న టైంని మీకు మీకున్న రిసోర్సెస్ని మీరు కరెక్ట్గా అప్రిషియేట్ చేయగలిగితే యాంగ్జైటీ కానీ స్ట్రెస్ కానీ ఎవరికి రావు అనమాట సో ఎస్పెషల్లీ ఇప్పుడు ఇప్పుడున్నంతా ఐటీ సెక్టర్లో చాలా మందికి స్ట్రెస్ ఉంటుంది ఎందుకంటే దర్ ఈస్ ఆల్వేస్ అ లాట్ ఆఫ్ ఇంబ్యాలెన్స్ ఇన్ దర్ వర్క్ కానీ వాళ్ళ స్లీపింగ్ టైం కానీ వాళ్ళు చేసే పని ఆ స్క్రీన్ ప్రెసెన్స్ ఇటన్నిటి వల్ల కూడా చాలా స్ట్రెస్ పెరిగి దాంతో యాంగ్జైటీ పెర్ఫార్మెన్స్ ఇష్యూస్ అన్నీ వస్తున్నాయి సో అలాంటి వాటిని అన్ని ఇది అడ్రస్ చేస్తుందండి మనకి అన్ని మెడిసిన్స్ లాగే ఇది కూడా లిక్విడ్ ఫామ్లో ఉంటుంది సో రోజుకి ఎన్ని ఎన్నిసార్లు తీసుకోవాలంటుంది ఇది ఒక హాఫ్ కప్ వాటర్లో త్రీ డ్రాప్స్ వేసి డైలీ త్రీ టైమ్స్ కన్జ్యూమ్ చేయాలండి సో దీంతోనే ఏంటంటే స్ట్రెస్ ఉన్నా యాంగ్జైటీ ఉన్నా కొంచెం వీక్ గా అనిపించిన పని చేయాలని ఉండదు కొన్నిసార్లు కథల బుద్ధి కాదు అలాంటప్పుడల్లా ఇది తీసుకుంటా ఉండొచ్చు సో థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ గారు చాలా మంచి విషయాలు షేర్ చేశారు సో చూశారు కదా ఇది వాళ్ళ ఎపిసోడ్ మళ్ళీ మరో ఎపిసోడ్ తో మేము ముందుంటాం థ్యాంక్ యూ మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది